TV4 Telugu news కి స్వాగతం. తిరుచానూరు పోలీస్ స్టేషన్ పరిధిలో తిరుపతి జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ ఆదేశాల మేరకు తిరుచానూరు పోలీస్ స్టేషన్ నుంచి తిరుచానూరు బ్రిడ్జ్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి అనారోగ్య సమస్యలు, మైగ్రేన్, తలనొప్పి, కీళ్ల నొప్పులు, మనోవేదన నుంచి దూరం చేస్తుంది. అందరూ కూడా తమ ఆరోగ్యం కోసం యోగాని ఈ రోజు చేస్తే మంచిదని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తిరుచానూరు CI Sunil Kumar, SI Jagannatham, SI Sayana Chowdary, SI Aruna, Tiruchanur police station సిబ్బందితో పాటుగా ప్రజలందరూ పాల్గొన్నారు.
యోగా కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. జూన్ నెలలో నెల రోజుల పాటు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల అధినేతలు గౌరవ నరేంద్ర మోడీ గారు, ప్రధానమంత్రి గారు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నెల రోజుల పాటు జరుపుకుంటూ ఉన్నాం. ఈరోజు అందులో భాగంగా తిరుచానూరు పోలీస్ స్టేషన్లో ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరూ యోగాని తమ జీవితాల్లో అంతర్భాగంగా చేసుకొని బిజీ బిజీ లైఫ్లో రోగాల పాలు కాకుండా ఆరోగ్యాన్ని సంరక్షించుకుంటూ కుటుంబాలని కాపాడుకొని మంచి ఆరోగ్యంగా జీవించాలని, ఆరోగ్యానికి యోగా ప్రధాన భాగమని అందరూ విశ్వసించి చేయాలని, అలాగే యోగా కార్యక్రమాలని పిల్లలకు కూడా అలవాటు చేసే విధానంలో స్కూల్స్, కాలేజెస్లో కూడా దీన్ని అంతర్భాగం చేయాలని పోలీసు వారి తరఫున, మన తిరుపతి జిల్లా పోలీసుల తరఫున ఎస్పీ హర్షవర్ధన్ రాజు గారి తరఫున మేము కోరుకుంటూ ఉన్నాం.